నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో రోజుకొక న్యూస్ బయటకు వస్తూనే ఉంది. మరి ఇప్పుడు న్యూస్ ఏమిటో అనుకుంటున్నారా? ఏకంగా మూడు వందల యాభై టెరాబైట్ల డేటాని నాశనం చేశారంట. అసలు ఫోరెన్సిక్ రికవరీ కాకుండా మరి దీన్ని నాశనం చేశారంట. దీన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Appasani Rajesh గారు. సార్ నమస్తే. ఏంటి సార్ అసలు ఈ liquor scam మా హయాంలో కాదు, లేనటువంటి లిక్కర్ స్కామ్ని మాపై తోసేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగిందని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఇదిలా ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదైతే liquor scam జరిగిందో అందులో రోజుకొక న్యూస్ బయటకు వస్తుంటే ఇప్పుడు ప్రస్తుతం అసలు ఆధారాలు ఏమీ కనిపించకుండా మూడు వందల యాభై టెరాబైట్లకు సంబంధించిన డేటాను నాశనం చేసినట్టుగా తెలుస్తుంది. ఫోరెన్సిక్ రికవరీ కూడా కాకుండా దీన్ని ధ్వంసం చేసినట్టుగా తెలుస్తుంది. ఏ విధంగా చూడాలంటారు? అంటే ఇది ఒక ప్రీ ప్లాన్ అంటారా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు కూడా ఈ ధ్వంసం జరుగుతూనే ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఏమంటారు మీరు?
ఇప్పుడు మనకి మన నిత్య జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని నేరాల గురించి మనం వింటూ ఉంటాం. మనకి బాగా తెలిసి మన సన్నిహితుల్లో కూడా కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వీటిల్లో కొన్ని యాదృచ్ఛికంగా, కొన్ని ఒక భావావేశంతో జరిగే నేరాలు కొన్ని ఉంటాయి. ఆ నేరాలని క్రాక్ చేయటం అనేది పోలీసులకు చాలా ఈజీ. ఎందుకంటే వాళ్ళు ఏదో నేరం చెయ్యాలి అనే ఉద్దేశంతో కాకుండా ఆ స్పాంటేనియస్గా ఒక రకమైన ఆవేశానికి లోనయ్యి అప్పటికప్పుడు కమిట్ అయిన నేరం అది. వాళ్ళేం ముందు జాగ్రత్తలు తీసుకోరు, చుట్టూ ఎవరున్నారనేది పరిగణలోకి తీసుకోరు. ఒక నిక్ ఆఫ్ the moment ఆ సంఘటన జరిగిపోద్ది. కొన్ని సంఘటనలు వేరుగా ఉంటాయి. నేరం చెయ్యాలి, ఆ నేరం చేయటం కోసం ముందే పథక రచన రచించి ఆ పథక రచన రచిస్తున్నారు కాబట్టి ఆ నేరాన్ని నుంచి బయటపడటం కోసం కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకొని, ఇది రెండోది ఎవరు చేస్తారు? ఎవరైతే హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటారో వాళ్ళు చేస్తారు. అంటే నేరం చేయటం అనేది అలవాటుగా మార్చుకున్న వ్యక్తులు, నేరాన్ని వృత్తిగా ప్రవృత్తిగా మార్చుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో అంటే వాళ్ళనే మనం మన పరిభాషలో ముదుర్లు, దేశముదుర్లు అంటాం. నేరాల్లో కూడా ఆరితేరిపోయి పండిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు? సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా, సీసీ కెమెరాలు లేని ప్లేస్ ఏది, మన ఫింగర్ ప్రింట్స్ పడకుండా ఉండాలంటే ఏం చేయాలి, మనల్ని ఎవరు చూడకుండా ఉండాలంటే ఏం చేయాలి, మనల్ని ఎవరు పసిపాగా కట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి. ఇప్పుడు మారిన పెరిగిన టెక్నాలజీలో మన మొబైలు ఈ మధ్య గూగుల్ టేక్అవుట్ అని చెప్పని మొబైల్ని కూడా ట్రాక్ చేస్తూ ఉన్నారు కదా. కాబట్టి వీటికి ఏటికి దొరకకుండా ఉండాలని చెప్పని ఆలోచన చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటాం మనం. కొన్ని కొన్ని సంఘటనలు జరిగిన దగ్గర ఈ కుక్కలు పసికట్టకుండా ఉండటం కోసం అని చెప్పని కారం చల్లుతారు, సోపు వాటరు స్ప్రే చేస్తారు అక్కడ, అంటే కుక్కలు స్మెల్ పసికట్టకుండా ఉండటం కోసం. అంటే నేరం గురించి తప్పించుకోవటం గురించి అనుభవజ్ఞులు, నేరమే జీవితంగా బతికే వాళ్ళు, అటువంటి వాళ్ళు చాలా యూజువల్గా సాధారణంగా చేయగలిగే ప్రక్రియ ఇది. అటువంటి వాళ్ళు రాష్ట్ర పాలకులు అయ్యారనుకో, అటువంటి వాళ్ళు పాలసీలు తయారు చేస్తూ ఉన్నారనుకో, అటువంటి వాళ్ళు వేల కోట్ల రూపాయల లావాదేవీలు నిర్వహిస్తూ ఉన్నారనుకో, వాళ్ళు ముందుగా ఏం ఆలోచిస్తారు? సక్రమంగా చేసే వ్యాపారాలకైతే ఏ సాక్ష్యాలు చెరపాల్సిన అవసరం లేదు. కానీ అక్రమంగా చేసే వ్యాపారం ఏదో ఒక రోజున పరిస్థితులు పరిణామాలు వికటిస్తే ఆ రోజు కూడా మనం ఎవరికి దొరకకూడదు. మనం ఇదే పెద్ద మనిషి ముసుగులోనే సమాజంలో ఇలాగే చలామణవుతూ ఉండాలి. ఈ అక్రమంగా సంపాదించుకున్న వేల కోట్ల రూపాయల సంపద మన దగ్గర ఉండాలి. మనల్ని, మన నేరాన్ని, మన అక్రమ సంపాదనని ఎవరూ ప్రశ్నించకూడదు, విచారించకూడదు, మనం దొరకకూడదు. ఈ లక్ష్యంతో పనిచేసే వాళ్ళు ఏం చేస్తారు? మొట్టమొదటి వాళ్ళు చేసే పని సాక్ష్యాలు చెరిపేయటం. ఇవాళ ఈరోజు ఈనాడు పత్రికలో వచ్చిన బ్యానర్ ఐటెం అదే తేటతెల్లం చేస్తూ ఉంది. మూడు వందల యాభై టెరాబైట్లు అంటే సుమారుగా మూడు లక్షల యాభై ఎనిమిది వేల జీబీలు. మనం మన మొబైల్ ఫోన్స్లో కూడా చూస్తుంటాం కదా, మనకు వాట్సాప్ మెసేజ్ వచ్చింది అని అంటే ఆ మెసేజ్ ఎన్ని కేబీలు ఉంది, ఎన్ని ఎంబీలు ఉంది, ఎన్ని జీబీలు ఉంది అంటే డేటాని కేబీ, ఎంబీ, జీబీ, టెరాబైట్లో కొలుస్తారు. సహజంగా టెరాబైట్ అనేది మన సాధారణ మొబైల్లో వీటిల్లో ఉండే స్థాయి డేటా కాదు, ఒక కంపెనీలు వాళ్ళ స్థాయిలో ఉంటుంది టెరాబైట్ అనేది. మరి మూడు వందల యాభై టెరాబైట్ల డేటా అంటే దాన్ని సాధారణ ప్రక్రియలో మనం ఒక ప్యా ఒక పేజీ దాన్ని సుమారుగా వంద కేబీలతో కనుక లెక్కేసుకుంటే మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఎనభై లక్షల పేజీలు వద్దంటది. అంటే ఏంటి, గత ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఎన్ని డిస్టిలరీలు, ఆ డిస్టిలరీలు జరిపే ప్రతిరోజు వారి లావాదేవీలు, వారు చేసే ముడికే సరుకు కొనుగోళ్లు, వాళ్ళ లాజిస్టిక్ రికార్డ్సు, వాళ్ళు ప్రభుత్వంతో జరిగే కరస్పాండెన్సు, ప్రభుత్వం దగ్గర నుంచి ట్యాక్స్ మినహాయింపులు, ఇట్లాంటికి సంబంధించిన చాలా దొంతర్లుగా ఫైళ్ళు ఉంటాయి కదా. ఈ ఫైళ్ళకు సంబంధించిన డేటా మొత్తాన్ని కూడా మాయం చేశారు. మాయం చేసే ప్రాసెస్లో కూడా ఏంటి, ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఆ టెక్నాలజీని ఉపయోగపెట్టి మళ్ళీ దాన్ని రివైవ్ చేయటానికి కూడా వీలు కాకుండా పూర్తి స్థాయిలో ధ్వంసం చేసేసారు. మనం ఈ మధ్యకాలంలో ఏం చేస్తాం, మనం ఎక్కడెక్కడ తిరిగామో ఎవరితో మాట్లాడామో తెలియకుండా ఉండాలి అని చెప్పని ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంటారు కొంతమంది.
కొంతమంది ఆ ఫోన్ పారేసి వస్తుంటారు, కానీ మనకు తెలియదు. కానీ దాని సాంకేతికతని సక్రమంగా వినియోగించితే మన ఫోన్లో ఏమేమి డేటా వాడామనేది కూడా దాన్ని తిరిగి రికవర్ చేయగలిగే పరిజ్ఞానం వచ్చింది. వాళ్ళ వాళ్ళ మన కళ్ళ ముందు కొన్ని కొన్ని సంఘటనలు దాన్ని నిర్ధారణ కూడా చేసినాయి. ఇటువంటి నేపథ్యంలోనే సాక్ష్యాలు చెరిపేయటం అనేది చాలా సహజ సిద్ధంగా అలవాటైపోయిన ప్రక్రియ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్కి. కాబట్టి ఐదు సంవత్సరాల పాటు వేలాది కోట్ల రూపాయల కుంభకోణం చేసి రేపటి రోజున ప్రతికూల పరిస్థితులు ఎదురైన సందర్భంలో కూడా ఈ సాక్ష్యాలు మాత్రం దొరకకూడదు. ఈ సాక్ష్యాలు దొరికితే మనం వేసుకున్న పెద్ద మనిషి ముసుగు తొలగిపోద్ది, మనం సంపాదించిన అక్రమ సంపాదన సమాధానం చెప్పాల్సి వస్తుంది, అవసరమైతే విచారణ ఎదుర్కోవాలి, జైలు పాలు కావాల్సి వస్తుంది, మన ఆస్తులు జప్తు చేస్తారు. ఇవన్నీ ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నావు అని అంటే ఏంటి అర్థం అక్కడ? ఇవాళ ఒక వ్యక్తి ట్యాక్స్ పెయిడ్ మనీ అతని దగ్గర ఉంది, బాహాటంగా బ్యాంక్ అకౌంట్లోనే అతనికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఉన్నా బ్యాంక్ అకౌంట్లోనే పెట్టుకోగలుగుతాడు. నీ దగ్గర అన్అఫీషియల్గా సంపాదించిన అన్డిస్క్లోజ్డ్ మనీ ఉంది, పది లక్షలున్నా కూడా దడుస్తూ దడుస్తూనే నీ దగ్గర ఉంచుకోవాలి. బ్యాంకులో డిపాజిట్ చేయలేవు, నీ బీరువాలో పెట్టుకోవాలి, లేదు నువ్వు పడుకున్న పక్క కింద పెట్టుకోవాలి. ప్రశాంతంగా నిద్ర కూడా పట్టదు. అంటే ఖచ్చితంగా తప్పుడు మార్గాల్లో సంపాదించిన సంపాదన అయి ఉన్నప్పుడు ఎన్ని తప్పుడు విధానాలు ఎంచుకోవాలో అన్ని తప్పుడు విధానాలు ఎంచుకోవాల్సిన కర్మ వాళ్ళకి పట్టుద్ది. ఆ ఎంచుకోవటం అనేది కూడా చాలా అలవాటైపోయిన ప్రక్రియ వీళ్ళకి. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇదే ముఠా కదా, రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనో తారీఖు వివేకానంద రెడ్డి గారి దారుణ హత్య సంఘటన జరిగింది. దాన్ని ముందు సహజ మరణం అని చెప్పని చిత్రీకరించారు. తర్వాత అది హత్య అని చెప్పని నిర్ధారణ అయిన తర్వాత మరుసటి రోజు పొద్దున్నే అసలు వాస్తవాలను వక్రీకరిస్తూ ఇక్కడ అసలు సంఘటన చేసింది ఎవరనేది వాళ్ళకి తెలుసు, సంఘటన సూత్రధారులు ఎవరు పాత్రధారులు ఎవరు అనేది వాళ్ళకి తెలుసు. తెలిసిన వాళ్ళు ఏం చేశారు, నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి పాపాల భై భైరవుడు పాపం పుణ్యం ఆయన మీదకి నెట్టేస్తే ఎన్నికలు మూడు వారాల్లోకి వచ్చున్నాయి, నింద ఆయన మీద మోపేద్దాం, ఆయన కడుక్కుంటాడు, దాన్ని అడ్డు పెట్టుకొని సంఘటనకు బాధ్యులు ఎవరనేది తర్వాత సంగతి. ముందైతే ఆయనకి బులిమేద్దాం అనుకున్నారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పని రాశారు. రాసిన వాళ్ళు ఏం చేశారు, ఊరుకున్నారు అక్కడితో. దాన్ని సహజ మరణం అని చెప్పని చిత్రీకరించడానికి జరిగింది ఒక హత్య, పోలీసులు వచ్చి విచారణ చేసుకోవాలి. వీళ్ళు ఆ రక్తపు మడుగులు మొత్తం కడిగేశారు, ఆ బాడీ కట్లు కట్టారు, కుట్లేశారు గాయాలు కనపడకుండా. ఎందుకు? సాక్ష్యాలు తారుమారు చేసే అవసరం కర్మ మీకెందుకు పట్టింది?
మీరు చంద్రబాబు నాయుడు గారు చేశారని కదా ఆరోపణ చేశారు, మీ ప్రత్యర్థి కదా ఆయన, చనిపోయింది మీ చిన్నాన్న కదా, ఆయన ద్వారా హత్య జరిగుంటే మీరు మొత్తం సాక్ష్యాధారాలు మొత్తం విచారణ సంస్థకు అప్పచెప్పి ఆయన పాత్ర నిర్ధారణ చేసి ఆయన జైల్లో పెట్టపోయారా? మీరెందుకు గాయాలు కట్లేశారు? మీరెందుకు రక్తమడుగులు కడిగారు? అంటే అక్కడ ఏమర్థమవుతుంది? వీళ్ళ ప్రమేయంతో జరిగింది, వీళ్ళే సాక్ష్యాధారాలు తారుమారు చేసే ప్రయత్నం చేశారు, వీళ్ళే అక్కడ లోకల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శంకరయ్యని నువ్వు వీడియో చేసి ఇది హత్య అని చెప్పని నువ్వు అన్నావంటే నిన్ను చంపేస్తావని బెదిరించారంట. అంటే ఏ ఏంటి అర్థం అక్కడ? కరుడు కట్టిన నేర ప్రవృత్తి నిర్ధారణ కావట్లేదా? మనుషులను చంపేయి, సొంత కుటుంబ సభ్యుని చంపేయి, సాక్ష్యాలు జరిపాయి, అధికారాన్ని అడ్డుపెట్టి వేల కోట్లు దోచేయి, సాక్ష్యాలు జరిపాయి.
సార్, మీరు రేస్ చేసినట్టుగానే వివేకానంద మర్డర్ కేసులో సాక్షులందరూ కూడా చనిపోతూ వస్తున్నారు. అదేవిధంగా మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో కూడా సాక్ష్యాలే మిస్ అయ్యాయి. అంటే వీళ్ళంతా ప్రీ ప్లాన్డ్గా అంటారా, మనం ఇది చేసాం సో ఈ సాక్ష్యాలని చెరిపేయాలి, ఇప్పుడు డేటా ఏమంటారు అసలు వీళ్ళందరి గురించి, ఈ కేసులన్నిటి గురించి?
అంటే నేను చెప్తుంది అదే, మనకి ఒక సామెత ఉంది, సామెత కూడా కాదు వాస్తవం అది. నీళ్ళడుగున ముత్యపు చిప్పలన్నీ ఒక పక్కకు చేరితే నత్తగొల్లన్నీ ఒక పక్కకు చేరతాయంట. సో సమాజంలో ఉన్న హార్డ్ కోర్ దోపిడీదారులు, అరాచకవాదులు, అసాంఘిక శక్తులు, చట్ట ఉల్లంఘనకు పాల్పడేవాళ్ళు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేవాళ్ళు, హత్యల్ని ప్రేరేపించేవాళ్ళు, హత్య చేసిన వాళ్ళని కాపాడేవాళ్ళు, దోపిడీదారులు, ప్రకృతి వనరులు లూటీ చేసేవాళ్ళు, వీళ్ళందరినీ ఒక సమూహంగా చేస్తే ఆ సమూహానికి పేరు వైసీపీ పార్టీ. ఇవాళ ఐదేళ్ళు వాళ్ళ అధికారంలో ఉంటే ఐదో సంవత్సరం వాళ్ళు ఫైవ్ నైంటీ సిక్స్ అని చెప్పని ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవోని అడ్డం పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అసైన్మెంట్ ల్యాండ్లు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి భూమి లేని దళితుల కోసం, బీసీల కోసం అని చెప్పని ప్రభుత్వాలు వాళ్ళని సాగు చేసుకోమని చెప్పని అసైన్మెంట్ ల్యాండ్లు ఇస్తే ఆ అసైన్మెంట్ ల్యాండ్లని ఇరవై సంవత్సరాలు దాటిన గతంలో ఎందుకు అసైన్మెంట్ యాక్ట్ తీసుకొచ్చారు? వాళ్ళ అమాయకులు, నిరక్షరాస్యులు, వాళ్ళకి సమాజంలో తలెత్తుకొని బతకటానికి వాళ్ళకి కూడా భూమి హక్కు కల్పిస్తే భూమి ఉంటే ఆత్మవిశ్వాసంతో బతుకుతారు అని చెప్పని వాళ్ళకి భూములు ఇస్తే ఆ భూముల్ని పెత్తందారులు కొట్టేసి వాళ్ళని మళ్ళీ ఎక్కడ కూలీలుగా మారుస్తారు అని చెప్పని వాళ్ళకి అమ్ముకునే హక్కు లేకుండా చేసినాయి ప్రభుత్వాలు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది? వాళ్ళకి అమ్ముకునే హక్కు కల్పించింది. అమ్ముకునే హక్కు కల్పించిన కొద్ది నెలల్లోనే పదమూడు లక్షల ఎకరాలకి ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇచ్చారు. అందులో ఇప్పుడు నిర్ధారణ అయింది ఏంటి? ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఎకరాలకి అసలు ఎలిజిబిలిటీ లేకుండా ఇచ్చారు. అందులో రెండున్నర లక్షల ఎకరాలు అసలు రెవెన్యూ రికార్డు లేకుండా ఇచ్చారు. అంటే అది అసైన్మెంట్ ల్యాండ్ అవునా కాదో కూడా తెలియదు. వాగు పోరంబోకులు, ప్రభుత్వ భూములు, బంజరు భూములు, ఇనాం భూములు, దేవాదాయ భూములు అన్నిటికీ ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇచ్చేశారు. దాన్ని అడ్డం పెట్టుకొని ఇరవై ఐదు వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ జరిగింది. అందులో ఎనిమిది వేల ఎకరాలు ఇల్లీగల్ రిజిస్ట్రేషన్స్. వాళ్ళ అంటే మోడస్ ఆఫ్ ఆపరేంటి అర్థమవుతుంది కదా, వాళ్ళకి దక్కిన అధికారాన్ని అడ్డం పెట్టి ఎంత విశృంఖలత్వాన్ని ప్రదర్శించవచ్చో, ఈ సమాజం నుంచి ఎంతగా ఆ క్రీముని దండుకోవచ్చు అనేది వాళ్ళకి ఉన్నంతటి నేర్పరితనం, దాన్ని దండుకోవడంలో ఉన్న నేర్పరితనం మళ్ళీ ఇంకెవరికి లేదు. అటువంటి సమూహం వైసీపీ పార్టీ. కాబట్టి వాళ్ళ చేతుల మీదుగా, వాళ్ళ పాలకుల మీదుగా ఇవాళ మూడు వందల యాభై టెరాబైట్ల డేటా ఎరేజ్ అయిపోయింది. దాన్ని మళ్ళీ రెస్టోర్ చేయడానికి కూడా వీలు కాకుండా సాంకేతికంగా ఎక్కడ ఏ ఆధారాలు దొరకకుండా చేయటంలో వాళ్ళు సఫలీకృతం అయ్యారు అని అంటే సఫలీకృతం అయ్యారు. అయినా సరే ఆ ఉన్న కొద్దిపాటి ఆధారాలతోటే తీగలాగారు కదా, డొంక కదిలింది కదా, డొంక కదిలి వాళ్ళ వెన్నులో నుంచి వణుకు పుడుతుంది కదా. ఖచ్చితంగా నువ్వు నడుస్తుంటే నీ నీడ నీ వెంటే ఉంటుంది. నువ్వు చేసిన తప్పులు నీ వెనక నీ షాడోలాగానే ఫాలో అవుతాయి. నీ నీడని చెరిపేయటం ఎంత అసాధ్యమో నువ్వు చేసిన తప్పుల ఆధారాలు చెరిపేయటం కూడా అంతే అసాధ్యం.
మరి ఎన్ని తప్పులు చేసి ఆధారాలు చెరిపేసినా సరే తప్పు చేశారంటే అది బయటికి రావడం ఖాయం. Thank you sir.